కొందరు ఆశిస్తారు. ఏమని ఆశిస్తారు? నేను బాగుండాలి, నా ఇల్లు బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, నా కుటుంబాన్ని నేను మంచిగా నడిపించుకోవాలి, 3 పూట్ల కమ్మగా నేను భోజనం చేయాలి, నెమ్మదిగా నా బిడ్డలతో నా కుటుంబంతో కలిసి జీవించాలి, సమాజంలో గౌరవంగా బ్రతకాలి, ఎంతో అంతో ఆస్తిని కూడగట్టుకోవాలి, అందరిలో నేనంటే ఒక ప్రత్యేక హోదాగా కనబడాలి అని ఆశిస్తున్నారు. కానీ జరగడం లేదు. ఇలా ఉండాలి అలా ఉండాలి అని అనుకుంటున్నారు, కానీ జరగడంలా. అయితే ఇక్కడ రాయబడి మాట ఏంటో తెలుసా? ఆశించినంత మాత్రాన సరిపోదు. నేను ఎలా ఉండాలి, అలా ఉండాలి, నేను ఎలా బ్రతకాలి, అలా బ్రతకాలి, నా కుటుంబం ఇలా జీవించాలి, నా కుటుంబం అలా జీవించాలి. మనం ఆశించినంత మాత్రం జరిగిపోదు. కానీ దేవుని సన్నిధిలో మనం అడిగి, అయ్యా ఇదిగో నా కుటుంబం ఇలా జీవించాలి, నా బిడ్డలు ఇలా జీవించాలి, నా వ్యాపారం ఇలా కొనసాగాలి, చక్కటి ఇల్లు నేను కట్టుకోవాలి, నా పిల్లలతో సంతోషంగా నెమ్మది కలిగి 3 పూట్ల కమ్మగా భోజనం చేయగలిగే విధంగా మా కుటుంబం మార్చబడాలి అని దేవుని సన్నిధిలో మనము అడిగి పొందుకునే వారిగా దేవుడు మార్చునుగాక. ఆశించడం వేరు, అడిగి పొందుకోవడం వేరు. ఇక్కడ మనం వ్యత్యాసం గమనించాలి. ఆశిస్తాం క్షేమంగా ఉండాలి అని, కానీ అడగలేం. ఆశిస్తాం అప్పులు తీరాలి అని, కానీ దేవుని సన్నిధిలో అడగలేము. ఆశిస్తాం నెమ్మదిగా నా కుటుంబం సమాధానంగా ఉండాలి అని, కానీ దేవుని సన్నిధిలో వేడుకోలేకపోతున్నాం. అందుకే దేవుడు ఇదేనా మనతో మాట్లాడుతున్నాడు. మీరు ఏదైతే ఆశిస్తున్నారో అక్కడ ఒక గుంపు కనబడుతుంది, వారు ఆశించుచున్నారు కానీ వారికి ఏమీ దొరకట్లేదంటే. ఎంత చక్కగా రాయబడిందండి మాట. యాకోబు గారు ఎన్ని కోణాలుగా ఆలోచించి రాసుంటాడు ఈ మాట. ఆయన శిష్యుడైన యాకోబు గారు ఎన్ని కోణాలు, ఎంతమందిని చూచి, ఎన్ని విధాలుగా ఆలోచించి, ఎన్ని ఎదురు దెబ్బలు తిని, ఎన్ని ఆటుపోట్లు ఎదుర్కొని ఈ మాటలు రాస్తుంటాడు. ఒక్కసారి మీరు ఆలోచించండి. ఆశిస్తున్నారు కానీ మందిరానికి వస్తున్న వారే, ఆశిస్తున్నారు కానీ ప్రార్థన చేస్తున్న వారే, ఆశిస్తున్నారు కానీ కానుక వేస్తున్న వారే, ఆశిస్తున్నారు కానీ వారికి ఏది దొరకట్లేదంట. కారణం ఏంటో తెలుసా? ఆ 3 గుంపుల తర్వాత చివరిలో రాయబడి ఉంది, వారు దేవునిని అడగనందువలన. ఇక్కడ మనం గమనిస్తే దేవునిని అడగకపోవడం అదొక పెద్ద పాపం. దేవుని అడగకపోవడం అదొక పెద్ద నేరం. ఎందుకో చెప్పనా? ప్రతిరోజు కూడా మనకి ఏది కావాలో ఆయనకు తెలుసండి, మనకి ఏది అవసరమో ఆయనకు తెలుసు. కానీ మనము మొట్టమొదటిగా ఆయన సన్నిధిలో, అయ్యా నాకు ఈ అవసరత తీర్చబడాలి, నాకు ఈ సమస్య పరిష్కరించబడాలి, నాకు ఈ బాధ నివారణ కలగాలి అని మన నోటితో మనం అడిగితే, అడిగిన వారికి మరి నిశ్చయముగా ఆయన కార్యాలు చేయటకు ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఆమేన్ చెప్పండి. ఇక్కడ మనం గమనిస్తే ప్రతిరోజు కూడా నోరు తెరిచి మనం ఏది కావాలో ప్రభు సన్నిధిలో అడగాలి. అయ్యా ఇదిగో నాకు ఈ పరిస్థితి అని. అదే ప్రార్థన.
అడగటమే ప్రార్థన. దేవుని సన్నిధిలో మన మనవులు చెప్పుకోవడమే ప్రార్థన. ఎదుటి వ్యక్తికి ఏవేవి సమస్యలు చెప్తున్నామో, ఎదుటి వ్యక్తికి ఈ మనకున్న బాధలు ఎలా చెప్తున్నామో, అదే విధంగా దేవుని సన్నిధిలో మన హృదయాన్ని కుమ్మరించుకొని ఆయన సన్నిధిలో మన బాధనంతటిని కూడా ప్రార్థన వలె ఆయన పాదాల చెంత చేరి చెప్పుకుంటే, ఏది అవసరమో, ఏది అక్కరో, ఏది మనకు ఉన్నటువంటి సమస్య ఆయన సన్నిధిలో చెప్పుకుని కృతజ్ఞతాపూర్వకంగా మనము అడిగితే, మనము అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికముగా చేయగల శక్తి గల దేవుడు మన పక్షాన నిలబడునుగాక.